గ్రేటర్ రాజమండ్రి ఏర్పాటు కాకుండా కూటమి ప్రభుత్వం కుట్ర చేస్తున్నట్లుగా కూడా చాలా స్పష్టంగా కనబడుతుంది. ఎందుకంటే అసెంబ్లీలో జనసేన పార్టీ ఎమ్మెల్యే మాట్లాడినటువంటి మాటలు, ఆయన చేస్తున్నటువంటి డిమాండ్ చూస్తే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. గ్రేటర్ రాజమండ్రి ఏర్పాటు కాకుండా కుట్ర పడుతుంది కూటమి ప్రభుత్వమే, కూటమి నాయకులే. రాజానగరం ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి జనసేన పార్టీ ఎమ్మెల్యే డిమాండ్ చేస్తున్నాడు. దీన్ని బట్టి ప్రతి ఒక్కరు కూడా అర్థం చేసుకోవచ్చు అక్కడ ఎవరు కుట్రలు కుతంత్రాలు చేయాలని చెప్పేసి ప్రయత్నాలు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారో కూడా చాలా స్పష్టంగా అర్థం స్పష్టంగా అర్థమవుతుంది. ఒకసారి ఆ జనసేన ఎమ్మెల్యే డిమాండ్, అదేవిధంగా ఆయన మాట్లాడినటువంటి మాటలు మీరందరూ కూడా ఒకసారి వినండి.
మాకు పిఏసిఎస్ ఎలక్షన్లు అనేది సొసైటీలో ఎలక్షన్ జరగలేదు అధ్యక్ష. సొసైటీలో బిల్డింగ్లు కూడా లేవు. మాకు పిఏసిఎస్ ఎలక్షన్లు అనేది సొసైటీలో ఎలక్షన్ జరగలేదు అధ్యక్ష. సొసైటీలో బిల్డింగ్లు కూడా లేవు. ఇది పూర్తిగా వ్యవసాయ ఆధారిత ప్రాంతం అవడం వల్ల ఈ సొసైటీలో ఎలక్షన్ జరగక అక్కడ సొసైటీలో స్కాములు ఎక్కువ జరుగుతున్నాయి అధ్యక్ష. ఆ స్కాములు నివారించాలంటే ఎలక్షన్ జరగాలి. అదేవిధంగా చూస్తే మా ఏరియాలో పది గ్రామాలు విలీన గ్రామాల పేరుతో ఎలక్షన్ జరిపించలేదు అధ్యక్ష. అవంతా కూడా వాళ్ళకి ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ రావట్లేదు, ఏ విధంగా కూడా వారికి అభివృద్ధి చెందట్లేదు అధ్యక్ష. ఎవరిని కలవాలో, ఏ ఇబ్బంది వస్తే ఎవరిని కలవాలో కూడా అర్థం కాని పరిస్థితిలో ఉండిపోతున్నారు అధ్యక్ష. అదేవిధంగా జడ్పీటీసీలు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు కూడా రాజీనామా చేసిన వాళ్ళు కానీ చనిపోయిన వాళ్ళు కానీ ప్లేసులు ఇప్పటి వరకు ఎలక్షన్ జరగక ఈ యొక్క ఏదైతే ఉందో అభివృద్ధి కుంటు.